తెలుగు ప్రజలు నిక్కమైన సినీ ప్రియులు. భాషాభిమానాన్ని కూడా పక్కనబెట్టి సినీ వినోదానికి పెద్దపీట వేస్తారు. ప్రాంతీయ భేదాలను మర్చిపోయి ఎక్కడి సినిమా అయినా బాగుంటే చాలు బ్రహ్మరథం పట్టేస్తారు. ఈ అంశాలన్నీ ప్రస్తుతం కేజీఎఫ్ చాప్టర్ టూకి బాగా కలిసొస్తున్నాయి. కేజీఎఫ్ చాప్టర్ వన్ని స్ట్రైట్ తెలుగు సినిమా రేంజ్లో భారీ హిట్ చేశారు తెలుగు ప్రేక్షకులు. సీక్వెల్గా రూపొందిన K G F chapter two world వైడ్గా ఏప్రిల్ ఫోర్టీన్త్న రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో కేజీఎఫ్ టూ యూఎస్ వసూళ్లు ఆసక్తిని కలిగిస్తున్నాయి. ప్రీమియర్ షోలతో పాటు రెగ్యులర్ షోల కోసం అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్ జరిగింది. అమెరికాలో కేజీఎఫ్ చాప్టర్ టూని కన్నడతో పాటు తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. మొత్తం అడ్వాన్స్ బుకింగ్లో ఎనభై ఐదు శాతం తెలుగు వర్షన్ దక్కించుకుంది. కన్నడతో సహా మిగతా భారతీయ భాషలన్నీ కలిపి కేవలం పదిహేను శాతం బుకింగ్స్ని మాత్రమే పొందాయి. భాష, ప్రాంతీయ భావాలకు అతీతంగా తెలుగువారికి సినిమా పట్ల ఉన్న అభిమానానికి ఇది ప్రతీక. ఏదేమైనా తెలుగువారికున్న ఇలాంటి నైజం కేజీఎఫ్ టూకి కలిసొచ్చిన అదృష్టం అంటున్నారు సినీ విశ్లేషకులు.